హలో ఏందన్నా గాలి ఇటు మల్లింది అన్నా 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 ఓపిక పట్టి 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 ఇక సమయం వచ్చింది అన్నా ఏమన్నా అంతలో సమయం అంటే ఎట్లా అన్న జగన్ అన్న పోయి నమ్మకం పోయిందా లేకుండా ఎప్పుడో పోయింది నమ్మకం అదే మాట ఊరికి అటు ఇటు ఇటు అటు ఇక ఈ సమయంలో ఎలక్షన్ అప్పుడు అయినా మనం మన రుణం తీర్చుకోపోతే అట్ట పెద్ద అయింది ఇప్పటికి ఎన్ని సార్లు చెప్పినావన్నమాట ఒకసారి చూసుకో సోషల్ మీడియాలో మధ్యలో కూడా ఎన్నిసార్లు ఎన్ని అన్నమాట మధ్యలో అంటే కొన్ని కొన్ని ఒత్తుండ సమస్య అని సమయం వచ్చింది సమయం అంటే జగన్ పైన ఆంటీతో వచ్చిందా లేకుండా చంద్రబాబు తెలుగుదేశం గెలుస్తుందని వచ్చిందా జగన్ పై తెలుగుదేశం గెలుస్తుందని కదా తెలుగుదేశం గెలవాలి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలిచొద్దు అంటావా జగన్ వైసీపీ గెలుస్తుంది అంటవా తెలుగుదేశమే అందుకని వచ్చిన మాకల్లో నువ్వు ఐదేళ్ళు మీరు చేసింది అదే కదన్నా నేను మధ్య మధ్యలో ఎంప్లాయీస్ అప్పుడు అన్నిటి ఎదురు తిరుగుతూనే ఉన్నాకా లాస్ట్ టైం కూడా నేను ఇంక పోనంటే పోను నేను ఇంక జై తెలుగుదేశం అని చెప్పని నాలుగు రోజులు పోస్టులు పెట్టినా ఐదో రోజు నుంచి మళ్ళా తెలుగుదేశం పైన పోస్టులు పరిస్థితి ఎలా నమ్మాలన్నా ఈరోజు చూడు ఈరోజు అసలు చూడు ఫోన్ చేసి నన్ను అమ్మలక్కల తిట్టడం దేనికి ఏదో నా కొడుకులు ఎప్పుడు వెళ్తున్నాడు మీ వాడు అమెరికా లండన్ క నాకేంది మా వాడు ఎందుకైతే మీ వాడు అవుతాడేమో మావాడు ఎందుకు అవుతాడు మాది సచ్చినా బతికినా తెలుగుదేశమే మావోడు ఎందుకు అవుతాడు మీ వాడు నిన్నటిదాకా మీ వాడే కదా మీ వాడంటే మీ ఓడు అంటే నాయకుడు మా వాడు కాదు ఏ నాడు మా వాడు కాదు మా బతుకంత టిడిపి కి ఓటు వేసిన మేము ఇంత వరకు ఈ చేతితో వైసీపీ చేసిన నాదురు ఎవరు టైం లేదు నవరత్నాల కోసం ప్రచారం చేసింది ఎవరైనా ట్రైన్ లో ఈ ట్రైన్ చేసిందా చేశా కానీ ఓటు మాత్రం మేము బలరాంగ్ గారికి వేయాల్సి వచ్చిందేం ఈ సారి బలరాంగ్ కాదు కొండయ్య డైరెక్ట్ కొండయ్య ఎన్ని సీట్లు ఎన్ని సీట్లు వస్తాయి ఇప్పుడు వైసీపీకి వైసీపీకి నూట ఎనిమిది నుంచి నూట ఇరవై వస్తుంది అన్న నూట ఎనిమిది నూట ఇరవై నీ లెక్క లేదు మా లెక్క అయితే నూట నలభై దాడుతుంది నేను నూట ఇరవై కడప కడప పార్లమెంటు వైసీపీ ఓట్లు చూసిద్దిగా టీడీపీ ఏడపోటీ చేస్తుంది అక్కడ బీజేపీ కదా అదే బీజేపీ కూటమి కూటమి గెలుస్తుందా షర్మిల కాంగ్రెస్ గెలుస్తుందా వైసీపీ వివేకానంద అవినాశ్ రెడ్డి గెలుస్తాడా కూటమి గెలిచింది పులివెందులో చంద్ర జగన్ మెజారిటీ తగ్గిద్ది మొత్తానికి మేము ఓడి ఓడిపోతున్నాడు అని ఒప్పుకుంటాం ఇప్పుడేంది ఎప్పుడో ఓడిపోతాడు అదేంది రెండు వేల ఇరవై అసలు ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఓడిపోయింది ప్రజా తీర్పు కార్పొరేషన్ కార్పొరేషన్లు పంచాయతీలు అయ్యి చేశాడు కదన్న గొడవలు పెట్టుకొని అప్పుడు కూడా రియాలిటీ ఎలక్షన్ జరిగి ఉంటే తెలిసిపోయేది ఇంకెంత మంది వదిలేశారు ఇప్పుడు ఏది వైసీపీ సోషల్ మీడియా వల్ల ఇప్పుడు సోషల్ జగన్ పైన వ్యతిరేకత సోషల్ వైసీపీ సోషల్ మీడియా నుంచి ఎంతమంది మంది యూటర్న్ తీసుకున్నారు నా మంత్రాలయం ప్రవీణ్ అనే అబ్బాయి చెగువీరా నేను చెగువీరా ఇప్పుడే వచ్చేసాడు కదా ఇంకంతే ఇంకెవరు లేదు నేను ఒక్కనే చాలా మంది కూడా స్లో అయిపోయినట్టు ఎవరు లేరు నా పెట్టుకుంటున్నారు ఏదో మరి తిరుపతి తిరుపతి రెడ్డి అని చెప్పేసి నర్సరాపేట కృష్ణ గారి దగ్గర ఉంటారు ఆ అబ్బాయి కూడా సోషల్ మీడియాలో చేయడు కానీ గ్రౌండ్ లెవెల్లో బాగా చేస్తున్నాడు టీడీపీకి తిరుపతి రెడ్డి ఆయన బాగా రైట్ సైన్ అనమాట కృష్ణా గారికి మాచర్లంతా రెడ్డిస్ రెడ్డి మాచర్ల రెడ్డిస్ మొత్తం కూడా టీడీపీ చేస్తున్నారు పిన్నెళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు అది ఇంత మార్పు రావడానికి కారణం ఏముంటది వినోద్ అన్న ఇప్పుడు జగన్ ఏకస్వామ్య నిర్ణయాలు అదొకటి రాష్ట్రం డెవలప్మెంట్ లేదు చంద్రబాబు నాయుడిని పోగొట్టుకున్నామన్న ఫీలింగ్ భయంకరంగా ఉంది జనాల్లో ఒక గొప్ప నాయకుడిని మనం పక్కన పెట్టాము సిగ్గు వచ్చింది జనానికి ఆ సిగ్గు వచ్చిన నేను కూడా ఒకని మొన్న కామెంట్ పెట్టారే నాకు సిగ్గు వచ్చిందిరా సిగ్గు రా ఒక గొప్ప నాయకుడిని పక్కన పెట్టామని సిగ్గు పడుతున్నాను నేను కానీ ఇది మంచిగా జగన్ ఎటువంటి వాడు అనేది ప్రజలకు తెలిసింది అది ఇప్పుడు జీవితంలో వైసీపీ అనేది కనుమరుగైపోయింది అది చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా రాష్ట్రం రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించాడే గానీ వేరే ఇది కాదు ఆయన డెవలప్మెంట్ సంక్షేమం రెండు కలుపుకుంటూ అవును అవును అంతే సంక్షేమం ఎంతవరకు పనిచేస్తుంది ఇచ్చింది తినేస్తే అయిపోయాయి ఎరిగేస్తాం అయిపోయాయి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి నీ ఇంటికి నువ్వు సంపాదించుకునే రేంజ్ కల్పించినప్పుడే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతావు నీ కుటుంబం నీ మీద అది నిలబడుతుంది ఒకరికాడ్ చేయి ఆపాల్సిన పని ఉండదు ప్రభుత్వం సంక్షేమం నుంచి ఎదురు చూడాల్సిన పని ఉండదు అది కాకుండా ఏదో నేను ఇస్తాను అని చెప్పనేసి నెలకు ఒక రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు వేస్తే ఆ నాలుగు వేలకి మన అసెట్ అయిపోతే ఆ నాలుగు వేలు కాకుండా మళ్ళా కాడ ఎంతో లాగుతా అంటే ఈ ఆ నాలుగు వేలు ఎన్ని రోజులతో మనం బతికేది ఏం చేసి కరెంట్ బిల్లులు పెంచేసా నిత్యావసర సరుకులు పెంచేసే మొత్తం కరెంట్ వైన్ షాపులు అయితే భారీగా అతనే మధ్య అమ్ముకునే దిగిపోయాడు దిగిపోయాడు ముందు సారా వ్యాపారం అనేవాడు ఇప్పుడు సారా వ్యాపారి పర్మనెంట్ చేసి లీగల్ చేసేసాడు అవును లీగల్ గా తనే అమ్ముకుంటున్నాడు తనే తయారు చేసి తనే అమ్ముకుంటున్నాడు సొమ్ముతో జీతాలు ఇస్తూ ఉద్యోగస్తులు అంత ఈసారి ఉద్యోగస్తులు ఏదంట ఎయిటీ ఉద్యోగస్తుల్లో అంత మార్పు రావడానికి కారణం ఏముంటది అన్నా ఉద్యోగస్తుల్ని పూర్తిగా మోసం చేశాడు జగన్ చంద్రబాబు నాయుడు గారు పిఆర్సీ ఇచ్చారు తెలుసా మీకు రెండు వేల పంతొమ్మిది తర్వాత అసలు పూర్తిగా ఎక్కడ కూడా ఉద్యోగస్తులు మాటే లేదు పైగా ఉద్యోగస్తుల్ని ఈ నాకు సచివాలయం ఉద్యోగస్తులు ఉన్నారులే వీళ్ళతో నాకు పని అయిందిలే అన్నట్టుగా వ్యవహరించాడు అమ్మో నాయన రాక్షస పాలన ఇప్పుడే అన్నది జగన్ ప్రభుత్వం ఓపి ఓర్పు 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 పెట్టారన్న వైసీపీకి ఓటేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడానికి సాయశక్తి పని పనిచేసి నువ్వే ఆ మాట అంటే పరిస్థితి ఏంటి అమ్మో సిగ్గు వచ్చిందన్న జీవితంలో తప్పు చేస్తారు తప్పు సరిదిద్దుకున్నాడే మనిషి నువ్వే బతకలాగా ఇబ్బంది పడుతున్నావంటే లేవంటే ఇంకా రెడ్లు రెడ్లు వైఎస్ఆర్ గారి పరిపాలించేటప్పుడు కూడా రెడ్లు హవా అంత ఉండేది కాదు ఇప్పుడు బుద్ద గడగనోడు కూడా రౌడీజు అన్న ఏ పక్క సందుకెళ్ళేం ఏంద్రో వైసీపీ మాది రా మండర్లు చేస్తాం రా ఇలా అయిపోయిన పరిస్థితి ఈ దారుణం మనుషుల్లాగా ప్రవర్తించరా అంటున్నా కూడా యాక్సిడెంట్లు చేసి చంపుతున్నారన్న జనాన్ని మడర్ చేస్తే కేసులు అవుతుందని ఆటోలు కొద్దడం వ్యానులు కొద్దడం కారులు తెచ్చి కొద్దడం అమ్మో రాజకీయం ఎక్కువ రోజులు అంతే కరెక్ట్ అది భగవంతుడు అనేవాడు ఉంటాడు పైన అందరిని చూస్తా ఉంటాడు సమయానికి భలే పని చేసింది అమ్మా ఎప్పుడు వచ్చేసింది వాళ్ళకి వాళ్ళని కూడా ఇబ్బందులు గురిచేసి సొంత తోడబుట్టిన చెల్లిలే కదా అవును ఆయన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి ఆయన కూడా పనిచేసింది కదా చేసింది అమ్మో తను ఒక చెల్లెలుగా తను చేసేదానికన్నా ఎక్కువగా చేసింది ఎక్కువగా కష్టం ఈ కుమార్ రెడ్డి ఉన్నాడే ఓడిపోవడం ఫస్ట్ ఓడిపోయిన పది రోజుల్లోనే వచ్చి చంద్రబాబు కలిసి కలిసిలో జాయిన్ అవుతాడుగా ఆ మాదిరిగా నాకు తెలిసి నలభై నుంచి యాభై మంది ఉంటారు అన్న నలభై మంది యాభై మంది అక్కడ పార్టీ ఇంకా లేదనే చెప్పేది పార్టీ లేదు అసలు మొత్తం అసలు రెండు వేల ఇరవై తొమ్మిదికి వైసీపీ అనేది జనతా పార్టీ అని ఉండే ఒకప్పుడు మన ప్రధానమంత్రి గారు కూడా చేశారు జనతా పార్టీ వాళ్ళు జనతా పార్టీ ఏమైపోయింది కనుమరుగైపోయి అట్టన వైసీపీ రాష్ట్రంలో కనుమరుగైపోయింది అంటే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు చాప్టర్ క్లోజ్ అంటావు అస్సలు లేదన్న ఛాన్స్ అయిపోయింది అంతే ఇప్పుడు కేసుల గురించి జైలుకెళ్ళిపోతాడు జైలుకి వెళ్ళిపోతాడు వెళ్ళిపోవాలి పోవాలి కూడా అటువంటి వాడు ఉండకూడదు భూ ప్రపంచం పైన ఒక వినోద్ వినోద్ గరిక అంటే జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పథకాల్లో అత్యంతగా ప్రచారం చేసిన వ్యక్తుల్లో నువ్వు ఒకటి అంతే ఈరోజు నువ్వు నీకే అంత డామేజ్ చేసి నిన్నే అంత ఇబ్బందులు గురి చేశాడంటే బాబు నా జీవితంలో నా నేను మనిషిగా బ్రతకాలి ఈ రాష్ట్రం పట్ల బాధ్యత కలిగి ఉండాలంటే చంద్రబాబు నే ఎన్నుకోవాలి తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు కష్టాలు వచ్చినాయా అసలు ఒక తెలుగుదేశమే కదన్నా సామాన్య ప్రజలు కూడా సంకనాకపోయారు జగన్ వల్ల పార్టీ ఓడిపోయినా కూడా తెలుగుదేశం పార్టీ కూడా తెలుగుదేశం అధికారంలో ఉన్నా కూడా వైసీపీ కార్యకర్తలకు ఎక్కడ లేని ఫ్రీడమ్ ఉండేది అవును ఆ ఫ్రీడమ్ ఉండబట్టి కదా మేము నవరత్నాలు అని లవడా రత్నాలని తిరిగింది కానీ ఈ వైసీపీ ప్రభుత్వంలో జగనాలకు కూడా ఫ్రీడమ్ లేదు అసలు తెలుగుదేశం కక్షపూరితంగా వ్యవహరించింటే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేవాడు చేసేవాడు కాదు ఆయన ఆ విధంగా నంద్యాలలో కాల్ చేస్తా పొడిచేయండి చంపేయండి నరికేయండి మాటలకు కూడా చంద్రబాబు అప్పట్లో ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి తీసుకోలేదు నడి రోడ్డు మీద కాల్చండి ఈ రోజు సోషల్ మీడియాలో తన పైన ఒక పోస్ట్ పెడితే సిఐడి వాళ్ళు పంపిస్తున్నాడు అసలు జగన్మోహన్ రెడ్డి మొహంలో రజనీకాంత్ ఇంటర్వ్యూ చేసేటప్పుడు అసలు యాక్చువల్లీ మీకు ఎన్ని వస్తాయి అని ఆయన కరెక్ట్ అడుగుతుంటే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై పిచ్చడానికి వల్ల మంచిగా అనుకోవాలా నువ్వు సరే రావు నీ నమ్మకం నీకు ఉంటది బహుశా ఎన్ని రావచ్చు అంటే నైన్ సెవెంటీ అసలు వాడు అడిగి అడిగి కింద నుంచి పైకి చూసాడు రజనీకాంత్ అనేవాడు నీకు మైండ్ ఉందా లేదా ఇంకోటి ఇంకొకటి అయితే ఆ జాహాడ్ అవడైతే మేము అని పిచ్చాడు అని అడిగేవాడు అప్పుడు రజనీకాంత్ నవ్వి నవ్వి తెలుసా నీకు ఆ అవును నూట డెబ్బై నూట ఐదు అన్నప్పుడు రజనీకాంత్ నవ్వాడు ఏది పెట్టాలి అసలు ఆ ఇంటర్వ్యూ చూస్తుంటే చెక్కింది నాకు ఏంది ఏది మెంటా కొడుకు అనుకోవాలి ఏమనుకోవాలి అందుకే మడుగుడిచిపోయాడు అనుకున్నా ఇప్పుడు ఒకటి ఆ నూట ఇరవై దాకా వన్ సెవెంటీ ఫైవ్ కి వన్ సెవెంటీ ట్రై చేస్తున్నాం గట్టిగా ఒక నూట ఇరవైకి రావచ్చు రజనీకాంత్ అంటే దానికి విలువ తల్లలో ఉండేది ఆ కామెంట్ కి ఎందుకు రాకూడదు వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ కి వన్ సెవెంటీ అది కాదండి కూడా అసలు మాట దూరం ఇవ్వడం లేదు అది చేపలు బట్టే ఇప్పుడు చేతితో తీసుకుని వెళ్ళి చేపలు బట్టి నేర్పించడమే చేయతా అంటే తెలుసా పిచ్చోడ పిచ్చి వచ్చేసింది అడిగి అదే నాకు కూడా నవ్వు వచ్చింది ఆ మాట చూసినప్పుడు ఇంటర్వ్యూ చూసినప్పుడు నాకైతే నవ్వు మామూలుగా రాల ప్రతి మాటకి నవ్వు వచ్చింది ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఈ అసలు కనీసం అవగాహన లేకుండా ఏం మాట్లాడుతున్నాడో తనకే అన్న అర్థం అవుతుందా అవతల నవ్వుతున్నాడు అతని యాంకరింగ్ యాంకర్ ఎవరైతే ఉన్నారో రజనీకాంత్ న్యూస్ రైటర్ అతను నవ్వుకుంటున్నాడు చెరువులోకి చేయి పట్టుకుని చెరువులోకి తీసుకెళ్లి చేపలు పట్టడమే చేయుతా చేస్తా ఇప్పుడు నాకు పెన్ను లేదు నాకు ఫోన్ లేదు ఫోన్ లో సిమ్ కార్డు లేదు నా ఫోన్ లో రీచార్జ్ పెట్టు అస్సలకి చేత్తో పట్టుకొని చెరువులోకి తీసుకొని వెళ్ళి చేపలు పట్టడమే చేయుతా మరి ఆరోగ్యశ్రీ అంటే ఏంది ఆరోగ్యశ్రీ ఆరోగ్యం అంటే ఆరోగ్యం శ్రీ అంటే శ్రీ రెడ్డి ఆరోగ్యంగా ఉంటాడు అమ్మఒడి అంటే అమ్మఒడి అంటే అమ్మ అమ్మఒడిలో కొనుకొని నిద్రపోవడమే అమ్మఒడి ఒడి అంటే నాడు నేడు అంటే నాడు నేడు అంటే నాడు చంద్రబాబు నేడు జగన్ అంతే అట్టదు నాడు జగన్ నేడే చంద్రబాబు అంతే నాడు నేడు అంటే అంతే నాడు చంద్రబాబు హయాంలో అభివృద్ధి జరిగింది నేడు మళ్ళా చంద్రబాబు హయాంలోనే అభివృద్ధి జరుగుతుంది అమ్మో చేయుతకి కొత్త అర్థం చెప్పిన సీఎం అని చేయుత చేతితో పట్టుకొని చెరువులో తీసుకెళ్లి చేపలు పట్టడమే చేయుత ఒకవేళ నాలుగో తారీఖు వరకు అక్కడ ఉంటే రాడనా ఆ అబ్బాయి ఎవరు ఒక అబ్బాయి అన్న నల్లగా ఉంటాడు జగన్ లాగా చేస్తున్నాడు యాక్టింగ్ అస్సలు అమ్మా చెల్లి ఒక్కసారి ఒక్కసారి ఇంకెక్ సరే ఉండు వినోద్ చేస్తా ఓకే ఫోన్ వస్తా